ఏమండి,
ఎవరమ్మా నువ్వు?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నానండి.
ఎవరి తాలూకా?
2 సంవత్సరాల క్రితం ఇక్కడ చదివారు వివేకానందరావు గారని, ఆయన భార్యని.
వివేక, ఆ పాపిష్ణుడు మమ్మల్ని ఇంకా వదిలిపెట్టలేదా? ఇంకా మమ్మల్ని ఏం చేద్దామని? మర్యాదగా ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అమ్మా ఆగు,
ఇది వివేక పెళ్ళాన్రా, మనల్ని వెక్కిరించడానికి పంపించాడు. నువ్వు వెళతావా లేదా?
ఆవేశపడకు. ఎందుకొచ్చావు?
అరుణతో మాట్లాడాలి.
అరుణ్తో మాట్లాడాలా? ఏం మాట్లాడాలి?
ఈ మధ్య మా ఇద్దరికి పెళ్ళయింది. మొన్న అరుణొచ్చి నేనే ఆయన మొదటి భార్యని, ఇంకెవరికీ హక్కు లేదని గొడవ పెట్టుకుంది. నిజమేమిటో నాకు తెలీదు. ఆయన్ని అడగలేదు. మీ ముందే అరుణతో మాట్లాడి పొరపాటెవరిదో తెలుసుకుందామనొచ్చాను.
ఇంకా ఎందుకే, ఇంకా ఎందుకే దాని మీద బండాలేస్తారు?
అమ్మా రా రామ్మా.
మీరరుణకి నచ్చ చెప్తే తను వింటుంది, అందుకని.
అరుణ్ వివేక్ దగ్గరికి వచ్చిందా అమ్మా?
అవునండి, నిన్నొచ్చింది.
ఎలా వచ్చిందమ్మా? అరుణ్ చనిపోయి 2 సంవత్సరాలయ్యింది.
చనిపోయిందా?
అవును, నీ భర్త వల్లే చనిపోయింది. అతను ఎక్కడున్నాడో తెలియలేదు. లేకపోతే తన శవాన్ని తీసుకెళ్లి అతని ముందు పెట్టి నీ వల్ల జరిగిన ఈ ఘోరం చూడరాని వాడికి చెప్పి అప్పుడు ఆ శవాన్ని దహనం చేసి ఉండేవాడిని.
పిచ్చిదాన్ని చేశాడు, దాన్ని ఆలోచించుకోనీయకుండా చేశాడు. ఇంకా ఎంతో జీవితం ఉన్న దాని బ్రతుకుని బుగ్గిపాలు చేశాడు. ఈ పాపం వాడిని వదిలిపెట్టదు. వాడు సుఖపడడే, వాడు సుఖపడడు.
నువ్వా?
నాకు మూడు ముళ్ళు వెయ్యాల్సిన వాడితో నువ్వు ఏడడుగులు నడిచావు. భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను, ఏమీ చేయను. కాని వివేక్ను వదలను, వదల్నే వదలను.
ఎందుకు? చనిపోయిన తర్వాత కూడా ఆయన వెంట పడుతున్నా? పగ
కాదు, ప్రేమ. ఆ రోజే మీ నిశ్చితార్థాన్ని తగలబెట్టేదాన్ని. కాని ఆ trinetram నాకడ్డుపడింది. రాబోయే గడియలు నావి. ఆ గడియల్లోగా అతన్ని నా దగ్గరికి చేర్చుకుంటాను. నీకు దక్కనివ్వను, నీకు దక్కనివ్వను. నా వివేక్ నాకే సొంతం.
ఇదే నన్ను భువనాలకి బుగతను చేసే కరోరాత్మ. పున్నమికి పుట్టి అమావాస్యకి ఆయువు చెల్లి అరకొర రాశిలో కొత్త శక్తులు పుట్టి ఆత్మైన రణకండాత్మ. ఇది నా దగ్గర చేరిందంటే దేవుణ్ణే గెలుస్తాను. ఈ ఆత్మ నాతో చేరాలి, నాతో చేరాలి. ఈ ఆత్మ నాకు కావాలి. ఈ ఆత్మ నాతో చేరాలి. ఈ ఆత్మ నాకు.
ఏంటిది నిన్నంతా నువ్వు?
ఏవండి, నేను మీతో ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటి?
అరుణ
అరుణ? అరుణ ఏంటి
అరుణ చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? నీకేమైనా కలొచ్చిందా? నిన్నేగా నాతో మాట్లాడింది.
అది అరుణ కాదండి, అరుణ ఆత్మ, ప్రేతాత్మ మీ గురించి ఉండిపోయింది. మీ చుట్టూ తిరుగుతోంది, మీకోసమే క్షోభిస్తోంది. అవును,
ఏంటి అరుణ ఆత్మ నా కోసం?
అరుణ చచ్చిపోయింది.
ఆత్మ డెవల్ నో! అరుణ ఆత్మ.
ఏమండి? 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 ఏమండి?
విజయ, ఏంటి విజయ, ఏదో చెప్తానని అలా నిలబడిపోయావు?
ఏం లేదండి, ఏం లేదు. మా ఫ్రెండ్ వచ్చింది, పక్కూరే, బలవంతంగా తీసుకెళ్ళింది.
ఓ
అక్కడ ఫోన్లు కూడా ఏవీ లేవండి, అందుకే చేయలేదు.
ఓకే ఓకే, ఈరోజు మన ఫస్ట్ నైట్. నీకే కలర్ శారీ అంటే ఇష్టం?
మీ ఇష్టం.
ఓకే, శారీ నా ఇష్టం, నైట్ నీ ఇష్టం. ఓకే, అంతా చెప్పింది, నేను వచ్చి చెప్తాను. Okay bye.
అదేంటమ్మా అది పట్టు కూర్చున్నా? అదేమన్నా శుభాలు చెప్పే శుభలేఖ అనుకున్నావా? నిన్ను కట్టుకుందాం అనుకున్న దగ్గర నుంచి వాడిని పట్టుకున్న మృత్యుగ్రహం అది. ఆ గుడ్డలో రాసి పెట్టిన రోజులు వాడికి పట్టిన పీడగ్రహాలని వాడికి చావు రాసి పెట్టిందని చిన్న నరసింహస్వామి చెప్పాడు. నాకు తెలుసు తల్లి, నా బిడ్డ నువ్వు బతకనివ్వవు, నాకు తెలుసు. ఈ ఇంట్లో నువ్వు కాలు పెట్టావుగా.